అయితే మనం చేస్తున్న భక్తి, మనం నడుస్తున్న రీతి దేవునికి ఆమోదయోగ్యంగా ఉందా, అనుకూలంగా ఉందా అనేది మనం ఆలోచించాలి. తమ్ముడు ఇందాక అన్నాడు, ఏం చెప్పాడంటే వాక్యము నీకు ఇచ్చి ఉన్నాను అని వ్రాయబడి ఉంది. అవునా?
వారికి వాక్యం ఇచ్చింది.
అంటే వాక్యాన్ని ప్రజలకు, ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ, క్రైస్తవులకి కాదు, క్రైస్తవులకి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ బైబిల్ గ్రంథాన్ని దేవుడు రాయించాడు, ఇచ్చాడు. ఏమండి? ఎందుకు ఇచ్చాడు అంటే భూమి మీద ఉన్న మనుషులు ఈ బైబిల్లో వారి బ్రతుకులను మార్చుకుని దేవుడున్న లోకానికి రావాలి అనేది దేవుని సంకల్పం. మీకు మా అర్థం అవ్వాలంటే ఒక మాట చెప్తానండి. మన పిల్లలు హాస్టల్లో గట్టా కానీ దూర ప్రాంతాల్లో కానీ ఉన్నారనుకోండి, మనం వారికి ఏమిస్తాం? వారికి ఏమిస్తామంటే పిల్లలకి, మరి ఈ డబ్బులు ఉంచుకోరా, దేనికైనా ఉపయోగపడతాయి, జాగ్రత్తగా ఉండు అని ఎన్ని జాగ్రత్తలు చెప్తారు మనం. అవునా? బాగా చదువుకో, అల్లరి చిల్లరగా ఉండకు, చెడు స్నేహాలు చేయకు, నీ చదువేంటో నువ్వు చదువుకో, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో నీ లక్ష్యం ఏంటో నువ్వు సాధించు, ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకోవని వదిలేసి వచ్చేస్తామని. వచ్చిన తర్వాత ఎందుకు డబ్బును అక్కడ వదిలేసి వస్తామంటే, మరలా అతను ప్రయోజకుడై, మరలా గొప్పవాడై మన పేరును ప్రఖ్యాతులను సంపాదించి, మళ్ళా నా కుమారుడు ఉత్తీర్ణుడయ్యాడు, ఇదో కలెక్టర్ అయ్యాడు, లేకుంటే ఇంకేదో అయ్యాడని ఒక గొప్పగా మనం చెప్పుకోవడానికి అన్ని జాగ్రత్తలు చెప్తాం పిల్లలు. అవునా? పిల్లలు ఉద్దేశించి. అలాగేనండి, దేవుడు కనిపించని లోకములో ఉన్నాడు, అది పరలోకం.
ఆయన ఏదో మనలాగా ఏదో డబ్బిచ్చి ఎంత మూటిచ్చి నువ్వు జాగ్రత్తగా ఉండు నాయనా అనలే. నువ్వు తిరిగి మరల నేనున్న లోకానికి రావాలి అంటే నీకు డబ్బు కాదు ముఖ్యం. డబ్బు కంటే, బంగారము కంటే, వజ్రము కంటే విలువైన మన చేతిలో ఉన్న 66 పుస్తకాలు ఇచ్చాడు దేవుడు. ఈ 66 పుస్తకాలు మనకిచ్చి, నాయన ఇదిగో జాగ్రత్త సుమా, నేను ఇందులో రాసినటువంటి ప్రతి మాట జాగ్రత్త. ఎందుకంటే